నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. ఉదయకాలం ప్రభు మాటలు వినడానికి సిద్ధపడ్డ మిమ్మల్ని అందరినీ ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయాల్లో వర్ధిల్లజేయును గాక. మీ అందరి కోసం మేము ప్రార్థన చేస్తున్నాం. మీరందరూ అభివృద్ధి పొందాలని, మీ అందరికీ క్షేమం కావాలని, మీ అందరికీ మంచి ఆరోగ్యం కలగాలని మేము కంటిన్యూగా మీకోసం ప్రార్థన చేస్తున్నాం. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రాబ్లం ఏదున్నా, మీ సమస్య ఏదైనా కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి. తప్పకుండా మీ అందరి కోసం ప్రార్థన చేస్తాం. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట యోబు గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం ఇరవై ఏడో వచనం. నీవు ఆయనకు ప్రార్థన చేయగా ఆయన నీ మనవి ఆలకించును. దేవునికి స్తుతి కలుగును గాక. నీ మనవి ఆలకించే దేవుడు. నువ్వు ప్రార్థన ఎప్పుడైతే చేయడానికి పూనుకుంటావో, ప్రార్థన ఎప్పుడైతే చేయడానికి మోకరిస్తావో, నీ మనవి ఆలకించి నీ ప్రాబ్లం ఏదున్నా, మీ సమస్య ఏదున్నా, మీ సంకటంలో ఏ సంకటంలో ఉన్నావో, ఏ సమస్యలో చిక్కుకున్నావో అక్కడి నుంచి నీ ప్రార్థన విని మనవి ఆలకించి నిన్ను విడిపించే దేవుడు. మనం ఎందుకు ప్రార్థన చేయాలంటే తప్పకుండా ప్రార్థన ఆలకించే దేవుడు నీతో ఉన్నాడు కాబట్టి. మనం ప్రార్థన చేయగానే ఈ పని అవుతుందా అని సందేహిస్తాం. ప్రార్థన చేయగానే ఈ సమస్యలోంచి నేను బయటపడతానా అని ఆలోచిస్తాం. తప్పకుండా విడిపిస్తాడు, తప్పకుండా రక్షిస్తాడు, తప్పకుండా నీ స్థితిని మారుస్తాడని. ఇప్పుడు ప్రార్థన చేయకుండా ఆ మాట ఈ మాట మాట్లాడితే కాదు, అక్కడికి ఇక్కడికి తిరిగితే కాదు, నువ్వు మోకరించి ప్రభు నా మనవి ఆలకించే దేవుడు, నా ప్రార్థన వినే దేవుడు అని విశ్వసించి ఎప్పుడైతే ప్రార్థిస్తావో దేవుడు నీ జీవితంలో అద్భుతం జరిగిస్తాడు, ఆశ్చర్య కార్యం చేస్తాడు. ఎన్ని ఆశ్చర్య కార్యం ఈ బైబిల్లో రాయబడినాయి, చదివితే మనకు అందరికీ అర్థమవుతుంది. ఎందుకంటే ఈ పరిశుద్ధ గ్రంథంలో లిఖించబడిన ప్రతి ఒక్క మాట సత్యమైనది. చూడండి, పేతురును చెరసాలలో వేసినప్పుడు సంఘము అతని కోసం అత్యాసక్తితో ప్రార్థన చేయుచుండునని రాయబడింది. దీనికోసం ఎవరు ప్రార్థన చేస్తున్నారు? సంఘమట పేతురు బయటికి రావాలని, సజీవుడిగా రావాలని, మళ్ళా బ్రతికి బయటికి రావాలని సంఘము అత్య అత్యాసక్తితో ప్రార్థన చేస్తున్నారంట. ఈ ప్రార్థన విని, ఈ మనవి విని దేవుడు తన దూతను పంపించాడు. ఎక్కడికి? చెరసాలలో ఉన్న పేతురు దగ్గరికి. ప్రార్థన పరలోకానికి వెళ్ళింది, దేవదూత భూమి మీదకి వచ్చింది. నీ ప్రార్థన వినే దేవుడు, నీ ప్రార్థన ఆలకించే దేవుడు, అద్భుతం జరిగించే దేవుడు ప్రభుయేసుక్రీస్తు. చూడండి, దూత ఆయన దగ్గరికి వచ్చి ఆయన చక్కగా నిద్రపోతున్నాడు. నిద్రపోతున్న పేతురును లేపి బయటి ఊరి గవిని యొద్దకు నడిపించుకుంటూ తీసుకెళ్ళి అక్కడ అందరు నిద్రపోతున్నారు. ఎవ్వరు ఎవ్వరు చూడలేదు, ఎవ్వరు గమనించలేదు. పేతురైతే విడుదల పొందాడు.
ఎలా విడుదల పొందాడు? సంఘం ప్రార్థన, సంఘ యొక్క విశ్వాస ప్రార్థనకు పేతురు చేతులకు సంకెళ్ళు తెంపివేయబడ్డాయి, చెరసాల నుంచి విడుదల. ఈరోజు నువ్వు ఏ బంధకంలో ఉన్నావు, ఏ సమస్యలో ఉన్నావు, ఏ ప్రాబ్లంలో ఉన్నావు, ఏ అప్పుల్లో ఉన్నావో, ఏ దానికి భయపడుతున్నావో మోకరించు, ప్రార్థన చెయ్యి. ఆయన దగ్గర నీ మనవి మనవి ఆలకించే దేవుడు, అద్భుతం జరిగించే దేవుడు. ఎంత మాత్రం తోసివేయడండి, చూచి చూడనట్టుగా వెళ్ళిపోడండి. నీ ప్రార్థన తప్పకుండా వినే దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు తప్పకుండా నీ జీవితంలో అద్భుతం చేస్తాడు, ఆశ్చర్యకార్యము చేస్తాడు. ప్రార్థన చేయి, విశ్వసించు. దేవుడు నీ మనవి ఆలకించి నీ జీవితంలో ఊహించని విధమైన కార్యములు చేయబోతున్నాడు. ఈ మాట నీ జీవితంలో నెరవేర్చి ఈరోజంతా ప్రభు నీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వాధికారి, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయనా. ఉదయకాలం ప్రార్థన ఎవరైతే చేస్తారో వారి మనవి వినే దేవుడు, ఆలకించే దేవుడు, అద్భుతం చేసే దేవుడు అని ఈ వాగ్దానం ద్వారా ప్రతి బిడ్డతోనూ మాట్లాడుతున్నాం. ప్రతి ఒక్కరూ ప్రార్థించేవారుగా, నిన్ను మొరపెట్టేవారుగా, నిన్ను స్తుతించేవారుగా ప్రతి హృదయాన్ని సిద్ధపరచండి. ప్రతి వారి జీవితంలో అద్భుతం జరిగించమని ప్రార్థిస్తున్నాం. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. ప్రభువా, నీ బిడ్డలు వెళుతూ వస్తున్న ప్రతి మార్గంలో తోడుగా ఉండండి, క్షేమం కలిగించండి. ప్రభువా, కాపుదల భద్రత అనుగ్రహించండి. పాదములకు రాయి కూడా తగలకుండా నడిపించండి. నిత్యము నీ దూతలకు ఆజ్ఞాపించి నడిపించమని ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరిని ప్రభువా వారి వారి కుటుంబాల్లో వారికి కావలసిన ప్రతి అవసరం తీర్చండి. ప్రతి బిడ్డలను తండ్రి దీవించి, ప్రతి వారికి రక్షణ కలిగించి, ప్రతి వారిని సన్నిధిలో స్థిరపరిచి, నీ పరిచర్యలో ప్రతి వారిని బలముగా వాడుకొని అన్ని విషయాల్లో తండ్రి అత్యధికమైన నీ ప్రభావంతో, నీ మహిమతో, నీ యొక్క నేను ఆశీర్వాదములతో నింపమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన మిమ్మల్ని అందరినీ ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.